మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. అందరూ రెండు చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం విందాము. కీర్తన గ్రంథము, కీర్తనలు గ్రంథము అరవయవ కీర్తన, కీర్తనల గ్రంథము అరవయవ కీర్తన నాలుగవ వచనాన్ని చదువుకుందామండి. కీర్తనల గ్రంథము అరవయవ కీర్తన నాలుగవ వచనము. సత్యము నిమిత్తము ఎత్తి పట్టుటకై నీ యందు భయభక్తులు గలవారికి నీ ఒక ధ్వజము నిచ్చియున్నావు. ప్రియమైన దేవుని బిడ్డలారా, భక్తుడైన దావీదు మహారాజు ఈ కీర్తన రాసినట్లుగా మనం చూస్తాం. చరిత్రలోకి నేను వెళ్ళను, కానీ ఈరోజు మనందరికీ ఒక అనుభవాన్ని నేర్పాలని దావీదు గారు తలంచారు. ఏమిటి ఆ తలంపు అని అంటే, దావీదు గారు ఒక ప్రార్థన చేస్తున్నాడు. సత్యము నిమిత్తము ఎత్తిపట్టుటకై నీ యందు భయభక్తులు గల వారికి నీవు ఒక ధ్వజము నిలిచి ఉన్నావు. చాలామంది సేవ చేస్తున్నారు, చాలామంది ప్రార్థనా పరులు ఉన్నారు, చాలామంది భక్తి కూడా చేస్తున్నారు. మరి ఈరోజు ఒకే సంఘంలో భక్తి చేసిన వాళ్ళు ఉన్నారు, భక్తి చేయని వాళ్ళు ఉన్నారు. దేవుడు అంటే అపారమైన విశ్వాసం కలిగిన వారు ఉన్నారు. ఏదో వచ్చాము కాబట్టి కూర్చున్నాము, వెళ్ళిపోతున్నాము అని కొంత గాలికి కొట్టినట్లుగా ఉడతా పడతా భక్తి చేస్తూ ఉన్నారు. ఇక్కడ దేవుడు అనగా దావీదు గారి ద్వారా దేవుని గురించి ఏమని చెప్పాడో తెలుసా? అయ్యా, ఒక సంఘములో నిన్నే ఆరాధ్య దైవముగా నమ్ముకుని నీ మీదే విశ్వాసం ఉంచి, అయ్యా నువ్వు తప్ప మాకు దిక్కు లేదు, నన్ను స్వస్థపరుస్తావో, నాకు ఆరోగ్యం ఇస్తావో, ఇల్లే కడతావో, పొలమే ఇస్తావో, నా వివాహమే చేస్తావో, గర్భఫలమే ఇస్తావో అంటూ ఇక నిన్ను తప్ప లోకస్తులు ఎవరిని ఆశ్రయించిన వారు ఒక కొంతమంది సత్యం అనే దేవుని వాక్యాన్ని పట్టుకుని కూర్చున్న వాళ్ళు ఉంటారు సంఘాల్లో. అలాంటి వారికి ఏంటి ఆధారం?
ఎందుకంటే బైబిల్ చెప్తుంది, భక్తి భక్తి పరులు వర్ధిల్లుతున్నారు, భక్తిహీనులు వర్ధిల్లుతున్నారు. ఒకే సంఘం, ఒకే కుటుంబం. ఒకరేమో దేవుళ్ళు అపారమైన భక్తిగా ఉంటారు, దేవుడు అంటే నమ్మకం, విశ్వాసం, కానీ మరొకరికి లేదు అది. కానీ వీళ్ళు ఎలా ఉన్నారో వాళ్ళు అలాగే ఉన్నారు. వీళ్ళకున్న ఆరోగ్యమే వాళ్ళకుంది, వీళ్ళకున్న క్షేమమే వాళ్ళకుంది. అయితే బాగా విశ్వాసం ఉన్న వాళ్ళు ఏమనుకుంటారు, ఆయనే బెస్ట్గా, నేను నిన్ను ఉపవాసాలు చేస్తున్నా, ఇంత భక్తి చేస్తున్నా, మోకరించి ప్రార్థన చేస్తున్నా, లేదా నా భర్త నా బిడ్డో లేదా నా అయిన వాడు చక్కగా ఏమంటే చేయకూడని అన్నీ చేస్తున్నాడు, ఒక ప్రార్థన లేదు, ఒక భక్తి లేదు, ఒక నిజాయితీ లేదు, ఒక నమ్మకం లేదు, కానీ వాడు బాగున్నాడు, నేను బాగున్నావు, ఇద్దరు ఒకేలా ఉన్నాం అనుకుంటున్న వారికంట దావీదు ఒక గుర్తు చెప్తున్నాడు. ఏంటో తెలుసా? దేవుడంటే నమ్మకం ఉండి వాక్యాన్ని గట్టిగా పట్టుకుని నీ యందు భయభక్తులు కలిగిన భక్తులు ఉంటారు చూడు, వాళ్ళకి నువ్వు ఒక ధ్వజములాగా ఉండు అంటాడు. మనందరికీ కూడా ధ్వజము అని అంటే మరి మనం అందరూ హిందువుల నుంచి వచ్చాం కాబట్టి ధ్వజము అంటే ఒక పిల్లర్, స్తంభం. చూడండి, పూర్వకాల పూర్వకాలం ఏంది, నేటి కాలం చాలా గుళ్ళు, హైందవ గుళ్ళో ధ్వజస్తంభాలు ఉంటాయి. మీకు తెలుసా ధ్వజస్తంభాలు దేనికి ఉంటాయో?
శివాలయంలో.
అన్నిటిగా ఉంటాయి. ప్రతి గుడికి, అంటే గుడి అని ఒక నిర్మాణం చేసిన ప్రతి గుడికి ఒక ధ్వజస్తంభం. ధ్వజస్తంభం దేనికి ఉంటుందంటే దేవునికి ప్రతిష్ఠించిన గుళ్ళకే ధ్వజస్తంభం ఉంటుంది. కొన్ని రోడ్డు పక్కన ఉంటాయి, ఎప్పుడు తీసేస్తారో తెలియదు, వాళ్ళకి ధ్వజస్తంభాలు ఉండవు. ధ్వజస్తంభం ఉండాలంటే సొంత స్థలమై ఉండాలి, దాత ఇచ్చై ఉండాలి, ఒక గుడి కట్టై ఉండాలి, అక్కడిని దేవుణ్ణి ప్రాణ ప్రతిష్ఠ చేసే ఉండాలి. అంటే ఒక విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసి పూజారుల చేత ఏమండి ఒక చోట నిలబెట్టి దానికి చేయవలసిన ఒక ప్రతిష్టత చేస్తే అప్పుడు ధ్వజస్తంభం కట్టాలి. అంటే ఇక్కడ దేవుడు ఉన్నాడు అని చెప్పేదే ధ్వజస్తంభం. అందుకని ఒక భక్తుడు ఏమని రాశాడు తెలుసా? ధ్వజస్తంభం అంట వేద మంత్రాల చేత దేవునికి జీవాన్ని ఇస్తుందంట. ధ్వజస్తంభం అంట వెళ్ళే భక్తులకి దేవుడు కూడా ఎక్కడ ఉందిరా అంటే ఆ ధ్వజస్తంభం అంట దేవుడు ఇక్కడ ఉంటాడు అని ఒక గుర్తుగా, ఒక ఒక పిల్లర్గా, ఒక స్తంభం లాగా, ఇగో దేవుడు పలానా చోట ఉన్నాడు, పలానా దిక్కున్నాడు అని చూపించేదంట. ఎందుకని మనందరూ తెలుసు కదా, ధ్వజస్తంభం ఎక్కడుంటుందో గర్భగుడి అక్కడే ఉంటుంది. ఉంటుందా లేదా? ఓకే. మూడోది మనం చూసిన వారమైతే ధ్వజస్తంభం దేవునికి ఆహ్వానం తెలియజేస్తుంది. భక్తులందరూ ఇటు రండి, దేవుడు ఇక్కడ ఉన్నాడని ఒక ఆహ్వానం. అందుకని దేవాలయానికి జీవం అంట, భక్తులకు మార్గం అంట, దేవునికి ఆహ్వానము ధ్వజస్తంభం.
ఒక స్తంభాన్ని ఎలాగైతే ఆనాడు హైందవ భక్తులు ఏర్పాటు చేసుకున్నారో, ఇప్పుడు దావీదు కూడా అక్కడి నుంచి వచ్చినవాడే కదా, ఆ ప్రాంతం ఎరిగినవాడే కదా, అంటే అనుభవాలు ఎరిగినవాడు కదా. అందుకనే ఇప్పుడు నేను ఉన్నాను, నేను హిందువుని, హిందూ నుంచి ఇక్కడికి వచ్చాను కాబట్టి కొన్ని ఆచారాలు పద్ధతులు తెలుసు. దావీదు భక్తుడు కూడా అంతే కదా. కాబట్టి ఏమని అంటున్నాడు అని అంటే, అయ్యా సత్యమును అనుసరించి నీ ప్రజలకు నీ యందు భయభక్తులు కలిగిన వారికి నువ్వు ఒక ధ్వజస్తంభంలా ఉండాలి, ధ్వజంలా ఉండాలి, ఓ జెండాలా ఉండాలి. ధ్వజస్తంభం మీద జెండా ఎగరేశారంటే ఉత్సవం జరుగుతుందని అర్థం అన్నమాట. ఇప్పుడు దేవుడు ఏమంటాడు తెలుసా? జెండా ఎగరవేస్తే ఇక్కడ గుడి ఉందని, జెండా ఎగరవేస్తే లేదా ధ్వజస్తంభం ఉంటే అక్కడ గుడి ఉందని, జెండా ఎగరేస్తే ఉత్సవం జరుగుతుందని ఎలా తెలుస్తుందో, దేవుడే కనుక నీ దగ్గర నా దగ్గర ధ్వజస్తంభంలా ఉండిపోవాలంట. ఒక స్తంభంలాగా, ఒక ధ్వజంలాగా ఉండిపోవాలి మన దగ్గర. అప్పుడు చూసిన వాళ్ళందరూ, అరే వీడు దేవుడు నమ్ముకున్నవాళ్ళు రా, వీళ్ళు భక్తులు రా, యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు రా అని నీ యందు దేవుడు ఉన్న విధానాన్ని చూసి, ఆయన ఒక స్తంభంలో ఉండిపోయాడు కదా, దాన్ని చూసంట అనేకులు నీ యందు, నీ దేవుని యందు శ్రద్ధ చూపించి భక్తిని కనపరుస్తారని బైబిల్ తెలియజేస్తుంది. దావీదు ఒక చక్కటి అనుభవాన్ని చెప్తున్నాడు. నువ్వు ఈరోజు మనుషులు స్తంభాల్లో పెట్టుకుంటున్నారు. మీరు హైవే మీద వెళ్ళండి, ఎందుకంటే ఈ మధ్యకాలంలో కొన్ని పనుల మీద నేను వెళ్తా ఉన్నప్పుడు చూస్తూ ఉంటాం. పదకొండు పన్నెండు దాటితే ఏమండి, ఒక ఆయన రోడ్డు మీదకి వచ్చి, అంటే ఇప్పుడు కొంచెం ముసలి వారిని పెట్టుకుంటున్నారు, వాళ్ళని పిలిపించి ఒక కుర్చీ వేసి వాళ్ళ చేతిలో జెండా ఇచ్చి ఇలా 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 అంటారు. దేనికి అంటే కొన్ని చోట్ల పన్నెండు దాటింది అంటే ముసలోళ్ళు ఇలా అన్నారు అంటే ఇక్కడ ఒక హోటల్ ఉంది, ఇక్కడ భోజనం చేయడానికి మీరు ఆగాలి, ఇక్కడ అవకాశం ఉంది, ఇక్కడ కాసేపు విశ్రాంతి తీసుకోవచ్చని ఏమంటే ఒక జెండాని చేతిలో పెట్టి ఇలా ఇలా అలా అంటారు. ఏంటి ఈ అబ్బాయి ఎలా అన్నాడని ఆగి చూసి చాలా మంది, ఓహో ఇక్కడ హోటల్ ఉందా అంటే ఇది తినొచ్చు. ఎందుకంటే రోడ్డు మీద స్పీడ్గా వెళ్ళే వాళ్ళకి ఆపడానికి, తిరిగి చెప్పడానికి ఒక వ్యక్తిని పెట్టి ఊపుతూ ఉంటారు. ఆలోచన చేయండి ప్రియులారా. అలాగే కాదు, ఇంకా చాలా ఇంకొంచెం డబ్బున్నవాడు అయితే ఏం చేస్తాడంటే ఒక గాలి బొమ్మను తయారు చేసి ఓ చెయ్యేమో గుండెకి ఆనింప చేసి ఇంకో చెయ్యితో ఇలా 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 మీరు చూసే ఉంటారు. మీరు విజయవాడ వెళ్తూ ఉంటూ ఇలా ఇలా అంటే అంటే ఇక్కడికి రా, ఇక్కడికి రా, ఇక్కడ ఏదో వ్యాపారం జరుగుతుంది, ఇక్కడ కొట్టు జరుగుతుంది, రా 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 అని ఒక గాలి యొక్క బెలూన్ పెట్టి అంటా ఉంటారు. అంటే మీరు కొంచెం సిటీలకు వెళ్తూ ఉంటే తెలుస్తూ ఉంటుంది రండి ఇవన్నీ. అయితే ప్రియుడు గమనించిన ప్రియులారా, దావీదు మహారాజు దేవుడికి ప్రార్థన చేస్తున్నాడు, సత్యమును అనుసరించి భయభక్తులు కలిగిన వారి జీవితంలో దేవుడు ధ్వజస్తంభంగా ఉండాలి.
అంత మాత్రమే కాదు, ఇంకా మనం బైబిల్ గ్రంథంలో చూసిన వారమైతే యిర్మీయా గ్రంథం ఆరో అధ్యాయం మొదటి వచనాన్ని చదువుతానండి. యిర్మీయా గ్రంథంలోకి వచ్చిన కొంతమంది భక్తులు ఏమన్నారు తెలుసా? బెన్యామీనులారా, యెరూషలేము నుండి పారిపోవుడి, తెకోవాలో బోరధ్వని చేయుడి, బెత్హక్కోదెము మీద ఆనవాలుకై ధ్వజము నిలబెట్టుడి, కీడు ఉత్తర దిక్కు నుండి వచ్చుచున్నది, గొప్ప దండు వచ్చుచున్నది. యిర్మీయా ఒక నిమిషం, సరే, కీర్తన గ్రంథము సరే గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా. అసలు ధ్వజస్తంభము దేవుడు ఎందుకు నిలపాలి అని ఒకవేళ మనం ఆలోచన చేస్తే ఒక మూడు మాటలు చెప్పి అసలైన దేవుని యొక్క వాక్యంలోనికి మనం వెళ్ళిపోదాం. ధ్వజస్తంభంలో ఆ రోజు నిలపడం వల్ల జరిగిన అనుభవాలు ఏంటో యెషయా గ్రంథము నలభై తొమ్మిదో అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు. యెషయా గ్రంథము నలభై తొమ్మిదో అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు. ప్రభువుకు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను జనుల తట్టు నా చెయ్యి ఎత్తుచున్నాను, జనుల తట్టు నా ధ్వజము ఎత్తుచున్నాను, వారు నీ కుమారులు రొమ్మును నుంచుకొని వచ్చుదురు, నీ కుమార్తెలు వారి భుజముల మీద మోయబడుదురు. రాజులు నిన్ను పోషించుచు తండ్రులుగాను వారు రాణులు నీకు పాలించు దాదీలుగాను ఉండెదరు. వారి భూమి మీద సాగిలపడి నీకు నమస్కారము చేయుదురు, నీ పాదముల ధూళి నాకెదరు. అప్పుడు నేను యెహోవానని యెహోవాననియు నా కొరకు కనిపెట్టుకున్న వారు అను అవమానము నందరనియు నీవు తెలుసుకుందువు. దేవుడి చేతులు ఎత్తితేనంట కొన్ని ఆశ్చర్యమైన కార్యాలు జరుగుతాయండి. అంటే చెయ్యి ఎత్తడము, ధ్వజము, ఇవన్నీ ఉపమాన అలంకారంగా చూపిస్తాయి, పోలిక. దేవుడంట మన పక్షంలో ఉండి ధ్వజముగా నిలబడతానంట. మన జీవితంలో ఏ సంఘటన జరిగిందో తెలుసా? వారు నీ కుమారులను రొమ్మును నుంచుకుందురు, నీ బిడ్డలంట గుండెకు హత్తుకుంటారంట. నీ కుమార్తెలు వారి భుజముల మీద మోయబడుదురు. శత్రువుల భుజాల మీదంట మన కూతురులు ఎక్కు కూర్చుంటారంట, మన బిడ్డలేమో వాళ్ళ రొమ్మును ఆనుకుంటారంట. ఇంకా మనం చూసిన వారమైతే రాజులు నిన్ను పోషించుచు తండ్రులుగాను వారు రాణులు మీకు పాలిచ్చు దాదీలుగాను ఉండెదురు. సరే, అంత అనుభవాన్ని దేవుడు ఇస్తున్నాడు. దేవుడు నీ పక్షం ఉంటేనంట రాజులేంటి, రాణులేంటి, పనోలేంటి, నీ బిడ్డలు ఎత్తుకునే వారేంటి, ఏమంటే నీ బిడ్డల కొరకు పనిచేసే వారేంటి, దేవుడు నీ పక్షాన్ని ఉంటే నిన్ను వెతుక్కుంటూ వస్తారంట. నీకు ఏదైనా చెయ్యాలి, ఇంకో మాట మీకు చెప్తే బాగా అర్థమైద్ది. ఏంటంటే మాకు ఇది కొంచెం అర్థం కావట్లేదు అని అంటారా? డబ్బు నీ దగ్గర ఉందనుకోండి, నీ ఏంటి నేను కూడా మీ చుట్టాన్నే తెలుసా? ఎలా చుట్టం? అదేనండి మీ అత్తగారు, మామగారు, చెల్లెలు గారి వరుసలు చెప్తారు. దేనికి ఏముంది నీ దగ్గర?
ఏమీ లేకపోతే ఏమి లేదు.
ఏమీ లేదనుకోండి, ఏమంటే సొంత అన్న కూడా ఇంటికి రాడు. నిజమా కాదా?
వాస్తవం.
అదే డబ్బు ఉందనుకోండి, బెల్లం చుట్టూ ఈగలు వాలినట్లు జనులందరూ ఏదో వరుస చెప్పుకొని నువ్వు నాకు అక్కమవుతావో, చెల్లెమ్మవుతావో, అన్నమవుతావో, చెల్లెమవుతావో అని వరుసలు చెప్పుకుంటూ వస్తారండి. ఏమంటే డబ్బు ఉంటేనే అలా ఉంటే, దేవుడు నీ దగ్గర ఉంటే, దేవుడే నీ పక్షాన్ని ఉంటే, నీ పక్షంలో ధ్వజముగా నిలబడితే జనులంట నిన్ను ఎత్తుక్కుంటూ వస్తారంట. దేవునికి స్తోత్రం చెప్తాం.
హల్లెలూయా.
ఇక రెండోది మనం చూసిన వారమైతే దేవుడు మన పక్షాన్ని ఉండడం వల్ల జరిగే రెండో కార్యం ఏంటి? యెషయా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనం. యెషయా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం. వారు పడుచు వారు దాసులగుదురు, భీతి చేత వారి ఆశ్రయదుర్గము సమసిపోవును, వారి అధిపతులు ధ్వజమును చూచి భీతి నుండి వెనుక దియుదురనియు యెహోవా సెలవిచ్చుచున్నాడు. సియోనులో ఆయన అగ్నియు యెరూషలేములో ఆయన కొలుమై ఉన్నవి. ఇక్కడ మనం రెండోది చూసిన వారమైతే దేవుడు అంటే నీ పక్క మన ధ్వజముగా ఉంటేనంట శత్రువులు నిన్ను చూసి పారిపోతారంట. నీ మీద పన్నాగాలు పన్నిన పన్నాగాలు దేవుడు నీ పక్షాన్ని ఉండేటప్పటికీ శత్రువు కూడా భయపడ్డం మొదలుపెట్టి పారిపోతాడంట. ఇది రెండో అనుభవం. మరొక అనుభవాన్ని మనం చూస్తున్న వారమైతే యెషయా గ్రంథం ఐదో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో ఆయన దూరముగానున్న జనులను పిలుచుటకు ధ్వజమునెత్తెను, సమకూరుస్తున్నాడు. ఇదే మాట యెషయా గ్రంథం యాభై పన్నెండులో కూడా, అలాగే యిర్మీయా గ్రంథం యాభై ఒకటి ఇరవై ఏడో వచనంలో కూడా మనం చూడగలం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నీ పక్షమునుంటే అనేకులు పేరు చెప్పుకొని నీ దగ్గరికి వస్తారు. రెండోది మనం చూసిన వారు అయితే నిన్ను సమకూరుస్తారు, అనగా శత్రువులు పారిపోతారు. మూడవది నువ్వు కావాలని నిన్ను ఒక తమ మిత్రులుగా చేసుకుంటారు. అందుకని ఈరోజు మనం చేయవలసిన పని ఏంటో తెలుసా? డబ్బు కాదు సంపాదించాల్సింది, దేవుణ్ణి సంపాదించాలి. ఈరోజు మనుషులు దేన్ని సంపాదించాలో తెలియక పరుగులు తీస్తున్నారు రోడ్ల మీద. భక్తుడైన దావీదు అన్నాడు, అయ్యా నువ్వు మాకు ధ్వజంగా ఉంటే ఎన్నో దీవెనలు ప్రభు. మరి ఆ దేవుడు మనకి ధ్వజంగా ఉండాలంటే మనం నాలుగు పనులు చేయాలి. అందులో మొట్టమొదటే రాశాడు, సత్యమునకు విధేయులై ఉండాలి. దేనికంట? సత్యం అంటే యోహాను సువార్త పదిహేడో అధ్యాయం పదిహేడో వచనములో నీ వాక్యమే సత్యం. చెప్పండి ఏంటంట? నీ వాక్యమే సత్యం. కాబట్టి దేవుని వాక్యానికి మనం విధేయులై ఉండాలి.
అలా విధేయులుగా ఉంటే దేవుడు మనకు ధ్వజముగా ఉంటాడు. ఆయన ఎందుకు భయభక్తులు కలగాలి. ఎవరైతే వాక్యం బాగా తెలుసుకుంటారో వాళ్ళు దేవునికి భయపడతారు. ఈరోజు చాలా మంది దేవునికి ఎందుకు భయపడలేదు అంటే వాక్యం సరిగ్గా తెలియక, వాక్యం విలువ తెలియక. యిర్మీయా గ్రంథం ఆరో అధ్యాయం పదో వచనంలో అంటాడు కదా దేవుడు, నాకు కోపం వచ్చేస్తుంది. ఎందుకు ప్రభువా? చెప్పాలని ఉంది, ఎవరు వింటున్నారు? మిమ్మల్ని సరిచేయాలనుకుంటున్నాం, నువ్వు నా మాట వినాలి కదా. కానీ మీరు నాకు మాట వినడానికి కూడా ఇష్టపడట్లేదు. నేను ఎవరితో మాట్లాడతాను? అందుకే నాకు కోపం వస్తుంది. ఈరోజు వాక్యాన్ని వినేవారు లేరండి, చాలా తక్కువ అయిపోయారు. పాటలు పాడేటప్పుడు ఉంటారు, ఆరాధనలో ఉంటారు, కానీ ప్రార్థన చేసేటప్పుడు ఉంటారు, కానీ వాక్యం అనేటప్పటికీ మనుషులు వెళ్ళిపోతూ ఉంటారు. ఈరోజు చాలా మందికి ఒక వ్యక్తి చెప్తుంటే వినే ఓపిక లేదు. ఇంకా బాగా చెప్పాలంటే ఈరోజు వాక్యానికి కూడా ఒక టైం పెట్టేసుకుంటున్నారు. ఒక ఆయన అన్నాడు, నలభై ఐదు నిమిషాలు హద్దు. ఎంతంట? బయటికి వెళ్ళామనుకోండి, ఎవరైనా ఏమన్నా అయ్యా వాక్యం చెప్పండి అని అంటే నలభై ఐదు నిమిషాలు హద్దు. ఏ వ్యక్తి అయినా నలభై ఐదు నిమిషాలు ఓపికగా వింటాడంట. నలభై ఆరో నిమిషానికి విసుకొచ్చేద్దాం. యాభై నిమిషాలు ముద్దు. అంటే నలభై ఐదు నిమిషాలు చెప్పి నువ్వు ఇంకో ఐదు నిమిషాలు చెప్తే పెద్ద పట్టించుకోరు. అమ్మ చివరి మాట అమ్మా అంటే ఆహా అరే అయిపోతుంది వెళ్ళిపోవచ్చులే కాబట్టి ముద్దు ముద్దుగా వింటారు. గంట వద్దు. ఏంటంటే నలభై ఐదు నిమిషాలు హద్దు, యాభై నిమిషాలు ముద్దు, గంట వద్దు. ఇది మా పాస్టర్లకి మాకు ఎలాగని చెప్పేది, బాబు పాస్టర్ గారు నలభై ఐదు నిమిషాలు అంతకంటే వద్దండి.
చెప్పండి.
ఒకవేళ గంట చెప్పామనుకోండి, వద్దు బాబు నువ్వు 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 చెప్తుంటే మా వాళ్ళు ఎవరు వింటలేదు కాబట్టి నువ్వు వద్దు, ఇక ఇక నిర్ణయం చేసుకుంటారు. ఏమైనా అంటే అబ్బాయి పాస్టర్ గారికి ఏమి రాదు, గంట చెప్పడం అంటే ఏమి రాదు. ఒకప్పుడు రెండు గంటలు మూడు గంటలు వినేవాళ్ళంటండి వాక్యం. ఈరోజు అరగంట చెప్పేటప్పటికి ఎక్కువ.
మంచిగా టీచర్.
ఇంకో ఆయన ఏమన్నాడు తెలుసా, ఎంత త్వరగా ముగిస్తే అంత మంచోడంట. నిజమా? ఆ పాస్టర్ గారు పది నిమిషాలు చెప్పలేము, అబ్బా మంచోడు బాబు, పది నిమిషాలు ముగించేశాడు. ఆయన అరగంట తినేసేవాడు మమ్మల్ని. అంటే వాక్యం దేవుని మాటలు. ప్రార్థన చేస్తే దేవుడు మౌనంగా కూర్చుంటాడు, నువ్వు చెప్పినవన్నీ వింటాడు. వాక్యం చెప్తున్నావు అంటే దేవుడు నిన్ను కూర్చోపెడుతున్నాడు, ఆయన మనసులో మాటలన్నీ చెప్తున్నాడు. ప్రార్థన ఏంటి? నీ సమస్యలన్నీ దేవుడు చెప్పడం కదా. మనం ఎవరికైనా చెప్పామనుకోండి, వింటలేదు అనుకోండి, విసుగుపోతా, అబ్బా వీడు చెప్పినా వింటలేదు కానీ ఇక్కడ వద్దు అనవసరం అంటాం.
మరి దేవుడు వాక్యం చెప్తున్నాడంటే అర్థం ఏంటో తెలుసా? నీలో తప్పులు చెప్తున్నాడు, నువ్వు సరవడానికి కావాల్సిన ఆనవాళ్ళు చెప్తున్నాడు. ఇదిగో ఇక్కడ నువ్వు బాగోలేదు, ఇదిగో ఈ స్థలంలో నువ్వు బాగోలేదు, ఇదిగో ఈ ప్రార్థనలో నువ్వు బాగోలేదు, ఈ వాక్యంలో నువ్వు బాగోలేదు, ఈ పొరపాట్లు చేస్తున్నావు, ఈ లోపాలు చేస్తున్నావు అన్నప్పుడు అలాగే ప్రభువా నేను ఇక్కడ సరి చేసుకోవాలన్నమాట అని పరమదేవుడు మనలో ఉన్న లోపాలను ఎత్తి చూపిస్తా ఉంటే అలాగే ప్రభువా, అలాగే వింటాను ప్రభువా అని మనం మౌనంగా కూర్చొని దేవుని మాటలు వినాలి. కానీ ఈరోజు ఓర్పు సహనం అనేది కరువు అయిపోతున్నాయి. అన్నీ ఇన్స్టెంట్గా అలవాటు పడ్డామేమో, ప్రార్థన కూడా ఇన్స్టెంట్, వాక్యం కూడా ఇన్స్టెంట్ అయిపోయింది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మొట్టమొదటి ధ్వజం పేరు వాక్య ధ్వజం, అలాగే సత్యమను ధ్వజాన్ని దేవుడు ఎత్తాడు. ఎవరైతే వాక్యాన్ని వింటారో వారు దేవునికి ఇష్టమైన బిడ్డలుగా ఉంటారంట. ఎందుకని ఒక ఆయన అలా చెప్తున్నాడు, ప్రార్థన చేస్తే ఇల్లు కాపాడబడుతుందేమో, వాక్యం వింటే అంట ఒళ్ళు కాపాడబడుతుందంట. ఏం కాపాడబడింది? ఇప్పుడు నువ్వు దొంగతనం అని మనసులోకి వచ్చింది, ఎందుకంటే నీకున్న ఆర్థిక పరిస్థితులు బట్టి దొంగతనం చేయాలని. కానీ బైబిల్ ఏం చెప్తుంది? దొంగలించరాదు. నీకు వాక్యం తెలుసు. ఆ దొంగతనం చేసేటప్పుడు మీకు చూడండి చెమటలు పట్టేస్తాయి, మనశ్శాంతిగా ఉండలేము. ఎందుకంటే నీకేం తెలుసు? లోపల ఉన్న పరిశుద్ధాత్మ ఏమన్నాయిగా పాస్టర్ గారు చెప్పారు. ఇంకో మాట చెప్తాను, మన నవ్య లాంటి వాళ్ళంటే సండే స్కూల్కి వచ్చారంట. ఆ రోజు అయ్యగారు ఏం చెప్పారంటే, దేవుడు అన్నీ చూస్తున్నాడు. ఏంటంట? దేవుడు చూస్తున్నాడు అనే మాట గురించి చెప్పారంట. ఇప్పుడు నవ్య మనసులో ఏముండిపోయిందంటే, దేవుడు అన్ని చోట్ల ఉన్నాడు, దేవుడు అందరినీ చూస్తున్నాడు, ఏ పని చేసినా చూస్తున్నాడు అని చెప్పి అని మనసులోకి వచ్చిందంట. ఇప్పుడు ఆ నాన్న నవ్య తీసుకుని వెళ్తా వెళ్తా ఉంటే ఏ నిమ్మకాయ చెట్టు, ఏ జాంకాయ చెట్టు, ఏ కరివేపాకు చెట్టు, ఏదో చెట్టు తగిలింది. ఆ నాన్న అన్నాడు, నవ్య ఇక్కడ ఉండి అంతా చూడవే, నేను వెళ్ళి కాయలు కోసుకొచ్చేస్తాను అన్నాడంట. ఇప్పుడు నవ్య రోడ్డు మీద నిలబడి అటు ఇటు చూస్తుంది, దేనికి? ఎవరైనా చూస్తున్నారేమో అని. ఈ లోపు నవ్య మనసులో ఒక మాట వచ్చిందంట. ఏమని పాస్టర్ గారు ఏం చెప్పారు? దేవుడు అన్ని చోట్ల ఉన్నాడు, అందరినీ చూస్తున్నాడు అని. ఇప్పుడు ఆ నాన్న వెళ్ళి జాంకాయ కొద్దామని అటు ఇటు చూసి, నవ్య ఎవరైనా ఉన్నారే అని అంటే, నాన్న ఎవరో చూస్తున్నారు నాన్న అన్న. గవా పరిగెత్తుకుంటూ వచ్చి ఎక్కడే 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 దేవుడు చూస్తున్నాడు. ఎందుకు ఆ మాట అనగలిగింది అంటే తన హృదయంలో దేవుని వాక్యం ఉంది. ఏమని? దేవుడు సర్వాంతర్యామి, అన్నీ చూచే దేవుడు, మనం చేసే తప్పులు చూస్తాడు, మనం చేసే ఒప్పులు చూస్తాడు. ఇప్పుడు వాక్యం మనసులో ఉంది కాబట్టి ఆ నాన్న ఏం చేయనివ్వలేదు, దొంగతనం చేయనివ్వలేదు. అది ఏమీ లేదనుకోండి, కోసుకో, తప్పులా అనిపించదు, పాపం అనిపించదు. ఎందుకంటే వాక్యం తెలియదు కదా. దేవుని వాక్యం మన దగ్గర ఉండడం వల్ల మనకి జాగ్రత్తలు ఉంటాయి. అందుకని దేవుడు ఎవరి దగ్గర ఉంటాడయ్యా అంటే వాక్యం ఎవరు వింటారో వారి దగ్గర ఉంటాడు.
వినండి, వినిపించండి. నేనైతే ఆ అడ్డమైనవన్నీ చూసేదానికంటే వాక్యం పెట్టు ఉంచేసేవాడిని అలా టీవీ. ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు అదే వాక్యం కదా. రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు, కూర్చున్న వాళ్ళకు ఒక చిన్న మాట తగిలితే వాళ్ళకు బ్రతుకు మారుతుందేమో. నిజంగా మా తాతయ్య గారు శ్రీరాములు ఆయన పేరు, వీరమ్మగుంట, మా నా మా అమ్మమ్మ మా అమ్మ వాళ్ళ నాన్నగారు మా ఇంటికి వచ్చేవాడు. ఎప్పుడు చూసినా వార్తలు పెట్టరు అనేవాడు. తాత ఈ వాక్యం అయ్యాక పెడతానని చెప్పి వాక్యం పెట్టి నేను నా పని చేసుకునేవాడిని. మా తాతయ్య అంతకంటే తెలివిగా వాక్యం పెట్టగానే అని నిద్రపోయేవాడు, కూర్చుని కూర్చొనే. అదే టీవీ వార్తలు పెడతామంటే లేచి చూసేవాడు. అది వాక్యం పెడితే పడుకుని పోయేవాడు. ఒకరోజు జయపాల్ గారు వాక్యం పెట్టేసి వదిలేశారు. తాత ఇది వచ్చాక వాక్యం వస్తుంది, ఇది ఒక రోజు ఎప్పుడు ఆరున్నర కాడి నుంచి ఏడింటి దాకా వచ్చేవు కదా ఈ టీవీలో, జెమినీ టీవీలో, వాటిల్లో. ఒక రోజు పెట్టేస్తే జయపాల్ గారి వాక్యం వచ్చింది. మరి ఏ ఏ వాక్యం తగిలిందో నాకు తెలియదు, కానీ లేచి చూస్తున్నాడు. నేను అనుకున్నా, ఆహా ఏదో వాక్యం తగిలిందని. విచిత్రం ఏంటో తెలుసా, ఆయన వాక్యం విన్న నెల రోజుల తర్వాత నా దగ్గరికి వచ్చి నాకు బాప్తీసం ఇవ్వన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. మా తాతకి నేనే బాప్తీసం ఇచ్చాను. ఎందుకు మాటని గర్వంగా చెప్పగలుగుతున్నానంటే, సువార్త ఒక వ్యక్తిని మారుస్తుంది. ఈరోజు ఆ వాక్యం నువ్వే వినకపోతే, నువ్వే చెప్పకపోతే ఇంక ఇతర వ్యక్తికి ఎలా ప్రభావితం చేస్తుంది? ఈరోజు అంత్యకాల సమయంలో జరిగే మొదటి మోసం ఏంటో తెలుసా? వాక్యాన్ని కలిపి చెరిపిడి బోధ. ఎవరికి ఇష్టమైతే వాళ్ళకి మంచి చేసుకున్నారు వాక్యాన్ని. ఈరోజు వాక్యం వాక్యముగా ఎరిగి తెలిసే సంఘంగా మనం ఉండాలి. కాబట్టి ఒకటి, ఎవరి దగ్గర వాక్యం ఉంటుందో అక్కడ దేవుడు ధ్వజాన్ని ఎత్తుతాడని మనం చదువుకున్న మూలవాక్యంలోనే కీర్తన అరవై అధ్యాయం నాలుగో వచనం చూస్తున్నాం. ఇక రెండోది మనం చూసిన వారమైతే నిర్గమకాండం పదిహేడో అధ్యాయంలో పదిహేడో వచనాన్ని చూస్తే ప్రార్థనా ధ్వజం అంట. చెప్పండి, రెండో రెండో ధ్వజం పేరేంటి? ప్రార్థన. ఇస్రాయేలీలు అరణ్యంలో వెళ్తూ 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 ఆ దాహం వేసేసింది వాళ్ళకి. మోషే మీద గునుగుతున్నారు, ఛీ వీడు చెప్తే వచ్చాం మేమని. మోషే దేవుడి దగ్గరికి వెళ్ళి, ఏంటి ప్రభు నాకు ఈ పరిస్థితి అంటే, అది ఆ బండతో మాట్లాడు, అది నీకు నీళ్ళు ఇస్తుంది. వెళ్ళాడు, బండతో మాట్లాడాడు. బండ రెండు బద్దలై, లేదా కర్రతో కొట్టమన్నప్పుడు కొట్టినప్పుడు బండ రెండు బద్దలై నీళ్ళు ఇచ్చింది. నీళ్లు తాగారు. అలసిపోయి ఉన్నవారు నీళ్లు తాగగానే సొమ్మసిల్లారు కొంతసేపు. అబ్బా అరే ఇప్పుడు దాకా మనం అలసిపోయాం, నీరసించిపోయాం అనుకుంటున్న సమయంలో శత్రువులు వచ్చేసారు. ఎందుకు వచ్చారు తెలుసా? శత్రువు ఎప్పుడు వస్తాడో తెలుసా? మనం అలసిపోయినప్పుడే వస్తాడు. ఇప్పుడు దేవుడు మోషేతో ఏమన్నాడు తెలుసా? మోషే నువ్వు కొండ మీదకి వెళ్ళి ప్రార్థన చేయి. యెహోషువ కింద యుద్ధం చేస్తాడు. నిజంగా మోషే కొండ మీదకి వెళ్ళి ప్రార్థన చేస్తే రెండు చేతులు పైకి ఎత్తాడట, ఇశ్రాయేలుకి విజయం వచ్చిందట. రెండు చేతులు దించేసాడంట, ఇదిగో ప్రియమైన దేవుని బిడ్డలారా, శత్రువులకు విజయం వచ్చిందంట. అప్పుడు ఇద్దరు వ్యక్తులంట మోషే చేతి పట్టుకొని ఆ యుద్ధం అయ్యేదాకా పట్టుకోవడం ద్వారా అమాలేకులను గెలిచినట్లుగా మనం చూస్తాం ప్రియమైన దేవుని బిడ్డలారా. అప్పుడు వెంటనే ధ్వజమెత్తి ఒక జెండా పాతి, ఇది దేవుడిచ్చిన విజయం. ఎలా వచ్చింది విజయం? ప్రార్థన వలన. ఎవరైతే ఏ వ్యక్తి అయితే ఏ విశ్వాస అయితే దేవుని మందిరంలోకి వచ్చి రెండు చేతులు పైకెత్తి ప్రార్థన చేస్తారు. చేతులు ఎందుకు ఎత్తుతారో తెలుసా? చేతులు ఎత్తి ప్రార్థన ఎందుకు చేస్తారు? చాలాసార్లు మనం కొంతమంది ప్రార్థ చేతులు ఎత్తాం. చేతులు ఎత్తి ప్రార్థించడం వల్ల రెండు రెండు కార్యాలు జరుగుతాయి. ఒకటి, చేతులు ఎత్తడం వల్ల మధ్యాకాశం, గాలి, దెయ్యం పట్టింది అనుకోండి, ఏం పట్టింది అంటాం? గాలి సోకింది లేదా గాలి పట్టింది అంటాం కదా. అంటే గాలిలో దెయ్యాలు ఉంటాయి. ఈ గాలిలో ఉన్న దెయ్యాలను మనం బంధించాలి చేతులెత్తి ప్రార్థన చేయడం వల్ల. అందుకని దేవుడు మోషే ప్రార్థన చేసినప్పుడు అంటే ముందు గాలిలో ఉన్న దెయ్యాలను బంధిస్తారంట, మనుషుల్లో ఏం చేయలేకపోయారంట. అందుకని చేతులెత్తి గాలిలో ఉన్న దెయ్యాలను బంధించాలి. రెండవది, దేవుడు మనకి కార్యం చేయాలంటే ఈ చెయ్యిని చూస్తాడంట. యోబు గ్రంథం పద్నాలుగు అధ్యాయం చదివితే నీ అరచేతిలో పాపాన్ని చూస్తాడంట. ఎన్ని చేసాం ఈ చేతితో? ఇలా అంటున్నాను అనుకో మాకంటే, వాక్యం కాబట్టి చెప్తున్నా. ఎంతమంది నాశనం చేసాం, ఎన్ని కుటుంబాలు పాడు చేస్తాం, ఎంతమందిని అవమానపరిచాం, ఎంతమందికి హేళన చేస్తాం, ఎంతమంది బ్రతుకులు నాశనం చేస్తాం ఈ చేతితో. అంటే ఆ రోజు దావీదు యుద్ధాలు చేసేవాళ్ళండి. అందుకని ఎన్నో వ్యక్తులు పాడు చేసిన అనుభవాలు ఈ చేతిలో ఉన్నాయి. మన చేయి కూడా ఎత్తినప్పుడు అంట అరచేతితో చేసిన పాపాన్ని దేవుడు చూస్తాడంట. అందుకని మనం ఏం చేయాలంటే ప్రార్థన చేసినప్పుడు నాలో తప్పుంటే క్షమించు ప్రభువా, నా చేతులతో చేసిన తప్పులు ఏమైనా ఉంటే క్షమించు ప్రభువా అని చేతులెత్తి ప్రార్థన చేస్తానంట. నీ చేతిలో పాపం లేదనుకోండి, దేవుడు వెంటనే కార్యం చేస్తాడంట. అందుకని చేతులు ఎత్తాలి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏ కుటుంబంలో ప్రార్థన ఉంటుందో, చేతులెత్తి ప్రార్థన చేస్తారో ఆ ఇంటిలో ఉన్న గాలి దెయ్యాలన్నీ కూడా దేవుడు బంధిస్తాడంట. అందుకని చేతులెత్తి ప్రార్థన చేయండి. మీ ఇంట్లో ఉన్న సాతాను తంత్రాలు, మంత్రాలు, సాతాను శక్తులు, చీకటి బంధకాలు యేసు నామములో దేవుడు బంధించునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి. ఏ ధ్వజం ఎత్తాలి? ఒకటి వాక్యం అనే ధ్వజం నీ దగ్గర ఉండాలి. రెండవది మనం చూస్తున్న వారం అయితే ప్రార్థన అనే ధ్వజం ఉండాలి. పరమగీతం రెండో అధ్యాయం నాలుగో వచనంలో ప్రేమ ధ్వజం అంట. అందరినీ ప్రేమించాలి, శత్రువును కూడా ప్రేమించాలి. మన దేవుడు నేర్పిన అనుభవం ఏంటంటే ప్రేమ. ఇక నాలుగవది యెషయా గ్రంథం పదకొండో అధ్యాయం పదో వచనంలో చిగురు అనగా యేసు క్రీస్తు అనే ధ్వజం ఎత్తాలి. నమ్మి బాప్తీసం పొందాలి, రక్షణ పొందాలి, యేసు క్రీస్తుని స్వకీయ రక్షకుడిగా అంగీకరించాలి. ఆత్మ లేనివాడు నా వాడు కాదు అని సెలవిచ్చిన దేవుడు ఆయనే మనకు వేరు చిగురుగా ఉన్నాడు. మన జీవితంలో ఎవరి కేవలం యేసు క్రీస్తుని నమ్ముకునే వారముగా ఉండి అమ్ముకునే వారంగా ఉన్నామా, లేదా సొంత రక్షకుడిగా నమ్మి బాప్తీసం పొంది విశ్వసించి ఆ దేవుడు నాకు కూడా దేవుడు కావాలని కోరుకుంటున్నాను.
నాలుగు విషయాలు మేము ముందు పెట్టాను. ఒకటి, ఏ ఇంట్లో వాక్యం వింటారో ఆ ఇంట్లో దేవుడు ధ్వజంగా ఉంటాడు. ఏ ఇంట్లో ప్రార్థన ఉంటుందో ఆ ఇంట్లో దేవుడు అంటే ప్రార్థనా ధ్వజంగా ఉంటాడు. ఏ కుటుంబము అనాథులను, పేదవాళ్ళను, ఇతరులను ప్రేమిస్తూ యేసయ్య ప్రేమతత్వాన్ని చూపిస్తారో అక్కడ దేవుడు ప్రేమ ధ్వజంగా ఉంటాడు. నాలుగోది మనం చూసిన వారమైతే, ఏ ఇంట్లో అయితే రక్షణ మారు మనసు కలిగి ఇతడును అబ్రహాము కుటుంబం అని పిలువబడుతుంది, అంటే బాప్తిసం పొందిన కుటుంబాల్లో దేవుడే ఒక ధ్వజంగా నిలబడతాడు. ఆయన ఉంటే అనేకులకు నీ మాదిరి, అనేకులకు దీవెన, అనేకులకు ఆశీర్వాదకరముగా నీవు నీ కుటుంబము ఒక ధ్వజస్తంభంలా ఉంటుంది. ఇక్కడ దేవుడు ఉన్నాడు, ఈ కుటుంబంలో దేవుడు కార్యాలు చేస్తున్నాడు, ఇక్కడ దేవుని యందు ఒక నివాస స్థలం ఉంది, ఇక్కడ ఒక జీవం ఉంది అని నలుగురు గుర్తెరుగులాగున దేవా నీవు నాకు మధ్య ఒక ధ్వజములా ఉండవా అని ఎందుకు మనం ప్రార్థన చేయకూడదు? అలా అయితే రండి అందరం కలిసి, దేవుడా నాకు ఒక ధ్వజస్తంభంలాగా నా మధ్య నిలబడు, నా పట్ల కార్యం చేయని అందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. అందుకే యేసుక్రీస్తు ప్రభు వారు నీ కొరకు నా కొరకు కల్వరి శిలువలో ప్రాణం పెట్టాడని గుర్తెరిగి ఆ ప్రాణ త్యాగానికి బదులుగా నా మధ్యలో ఒక స్తంభంలా నిలబడు, ఒక ఆధారంగా ఉండు, ఒక జెండాలా ఉండు, ఒక స్తంభంలా ఉండని ప్రార్థన చేద్దాం. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం.